Welcome back to our channel Raj agri info. అయితే ప్రస్తుతం బత్తాయి తోటలు వాడు పెట్టే స్టేజ్లో ఉన్నాయి కాబట్టి చాలామంది రైతులు వర్షం వల్ల వాడనేది డిస్టర్బ్ అయింది, దానికి ఆల్టర్నేట్గా మేము ethrel అనే మందుని స్ప్రే చేసుకోవచ్చు అని అడుగుతున్నారు. సో ముఖ్యంగా ఈ ethrel అనే మందు మనకి బేయర్ కంపెనీకి సంబంధించింది. దీంట్లో మనకి ఇథిఫాన్ 39% ఉంటుందన్నమాట. సో ఇదే కాకుండా ఈ ఇథిఫాన్ అనే టెక్నికల్తో మీరు వేరే కంపెనీలో కూడా చూసుకోవచ్చు. అయితే ఈ కంపెనీ ముఖ్యంగా ఈ ethrel అనే మందుని దేనికోసం తయారు చేసిందో తెలుసుకుందాం ఫస్ట్. దీని ఉపయోగాలు కనుక చూసుకున్నట్టయితే ఇది మనకి ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్గా పనిచేస్తుంది. అదేవిధంగా చెట్టుని స్ట్రెస్ నుంచి రిలీవ్ చేస్తుంది. అదేవిధంగా కాయ నుంచి పండ్లుగా మార్చడానికి ముఖ్యంగా దీన్ని ఉపయోగిస్తారు. అవి కూడా మనకి మామిడి ఇంకా టమాటా. సో ఈ రెండు పంటలు మనకి కాయ నుంచి పండ్లుగా మారడానికి ఈ ethrel అనే మందులో డిప్ చేసి కనుక పెట్టినట్టయితే కాయలు అనేవి ఒకేసారి పండు పండుతాయి. సో ఈ పర్పస్లో మనకి ethrel అనే మందుని తయారు చేయడం జరిగింది. సో దీని డోస్ వచ్చేసి మనకి 1 to 2.5 ml. ఇది దేనికి? కాయ నుంచి పండ్లు పండడానికి అన్నమాట. అయితే మనం దీన్ని ఎందు పర్పస్లో ఉపయోగిస్తున్నాము? మనము వాడు రావడానికి. సో దీన్ని స్ప్రే చేయడం ద్వారా మీకు వచ్చేది వాడు కాదండి. దీన్ని స్ప్రే చేయడం వల్ల వాడు రాదు, ఆకులు అనేవి పండు పండిపోతాయి అన్నమాట. చెట్టు ఆకులు అనేవి మీకు పచ్చ నుంచి ఎల్లో కలర్గా మారిపోయి రాలిపోతాయి అన్నమాట. ఇది ఏం చేస్తుందంటే మనకి ఆర్టిఫిషియల్గా ఆకుల యొక్క ఏజ్ని పెంచి అవి పండు పండి రాలిపోతాయి. సో ఇక్కడ ఏమవుతుంది, మనకి ఆకులు రాలిపోయినప్పుడు కొత్త ఆకుల కోసం కొత్త చిగుళ్ళు తెచ్చుకుంటుంది చెట్టు. అర్థమైంది కదా? సో ఇక్కడ మనము వాడుక తెప్పియట్లేదు, ఆకులు అనేవి రాలిపోయేలాగా చేస్తున్నాం ఈ మందు స్ప్రే చేసి. సో ఇట్లాంటి మందులు మీరు వాడినప్పుడు కొంతమంది రైతులు దీన్ని డిఏపితో కలిపి ethrel అనే మందుని స్ప్రే చేస్తామంటున్నారు. అట్లా చేస్తే మీకు చెట్లు అనేవి కోలుకోవడానికి చాలా ఇబ్బంది పడతారు మీరు. మరికొంతమంది 3 years 4 years చెట్లకు కూడా ఈ విధంగా స్ప్రే చేస్తామంటున్నారు.
3-4 ఇయర్స్లో మీకు అంత బలవంతంగా మీరు వాడు తెప్పించుకొని చేసుకోవాల్సిన పని లేదు. నార్మల్గా వాడు వస్తూనే ఉంటాయి. మీరు ఏంటంటే చెట్లను ట్రైన్ చేసుకుంటూ ఉండాలి. మీకు 3-4 ఇయర్స్లో అంత కమర్షియల్గా వెళ్ళి మీరు క్రాప్ తీసుకుంటే చెట్లు పూర్తిగా డ్యామేజ్ అయిపోయేదానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు ఇట్లాంటి పనులు మాత్రం దయచేసి మీ సొంతంగా చేయకండి. మీకు ఏమైనా ఉంటే డౌట్లు అడగచ్చు. చాలామంది అడిగారు జనరల్గా ethrel స్ప్రే చేస్తాం, ethrel స్ప్రే చేస్తాం. సో అవి కాకుండా ఆల్టర్నేట్గా మనకి సల్ఫర్ ఉన్నది, దీన్ని మనం 5 గ్రామ్స్ పర్ లీటర్ వేసి స్ప్రే చేసుకోండి. మీకు ఇది ఫంగిసైడ్గా పనిచేస్తుంది. మీకు ఏమన్నా మైట్స్ ఉన్నా కానీ అవి కూడా రాకుండా చేస్తుంది. ఇట్లా చెట్లు కొంచెం హీట్ పుట్టించి మనకి భూమిలో ఉన్న తేమను తీసుకునేలాగా చేస్తుంది. లేదా మీరు డిఏపిని స్ప్రే చేసుకోండి, 20 గ్రామ్స్ పర్ లీటర్ వేసి స్ప్రే చేసుకోండి. మీకు ఆకులు అనేవి పండు మంది రాలిపోతాయి. అంతేగాని హెవీ డోసులు వేసి మీరు స్ప్రే చేసుకోవడం ద్వారా చెట్టు అనేది పూర్తిగా డ్యామేజ్ అయిపోతుంది. మళ్ళీ రికవర్ కావడానికి చాలా టైం పడుతుంది. సో ఇట్లా చేయకండి. మనం న్యాచురల్గా మీరు వాడు తెప్పించుకోవడానికే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఇన్ కేస్ మీకు వర్షం మధ్యలో ఇబ్బంది పెట్టింది అనుకోండి, అది కూడా చెప్పినాం మనం, ఒక 20 days, 25 days, 15 days మధ్యలో వర్షం వస్తే మీరు ఇరిగేషన్కి వెళ్ళిపోండి, మీకు వచ్చినంత వరకు వస్తుందని చెప్పినాం. సో ఇది కాని పక్షంలో మీరు సల్ఫర్ చేసుకోండి, ఇది కూడా కాకపోతే మీరు డిఏపి చేసుకోండి. అంతేగాని మీరు హెవీ డోస్లోకి వెళ్ళి ఈ మందులను స్ప్రే చేసుకొని ఇబ్బంది పడద్దు. Thank you. ఇంకేమన్నా మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే కామెంట్ రూపంలో తెలియజేయండి వీడియో కింద. Thank you all.